ఈ టిప్స్ పాటిస్తే కోటీశ్వరులు కావడం పక్కా, ఏమాత్రం అనుమానం అక్కర్లేదు. హిందూ మతంలో వాస్తుకు చాలా ప్రాముఖ్యత ఉంది. పురాతన శాస్త్రంలో మీ జీవితం నుండి నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. పురాతన కాలం నుండి హిందువులు ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో ఆనందంతో పాటు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటి నుండి పేదరికాన్ని తొలగించి మీ జీవితంలో ఆనందంతో పాటు పాజిటివిటీని ఇచ్చే vastu tips గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ వార్డ్రోబ్ ప్లేస్ ఆర్థికంగా బాగుండాలంటే మీ వార్డ్రోబ్ను దక్షిణ దిశలో ఉంచండి. తలుపు ఉత్తరం వైపు తెరుచుకునేలా చూసుకోండి. ఈ vastu ప్రకారం ఉండడం వల్ల లక్ష్మీదేవి, కుబేరుడు సంతోషపడి ఆర్థికంగా స్ట్రాంగ్గా చేస్తుంది. నెమలి ఈక వాడకం. నెమలి ఈక శ్రేయస్సుకు చిహ్నం. నెమలి ఈకపై శ్రీ అని రాసి భద్రంగా ఉంచుకోవడం వల్ల సంపద పెరుగుతుంది. ప్రధాన ఇంటి ద్వారాన్ని శుభ్రంగా ఉంచండి. ఇంటి ప్రవేశద్వారం వద్ద విరిగిపోయిన పాత వస్తువులను ఉంచడం మంచిది కాదు. ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. సంపదను ఆహ్వానించడానికి ప్రతిరోజూ సాయంత్రం మీ ప్రధాన ద్వారం వద్ద పూజలు చేయడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.